ఒక నిమిషం. అలాగే ఓకే, చెప్పండి.
నా పేరు తిప్పారపు రాజు, గ్రామం ఇర్కుర్తవేలి, మండల గీసుకొండ, జిల్లా వరంగల్ రూరల్. నేను గత 10 సంవత్సరాల నుంచి వడ్లు కొత్త కొత్త రకాల మినికిట్స్ వేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా రబీలో మనకు రాజేంద్ర నగర్ నుంచి ఒక మినికిట్ ఇవ్వడం జరిగింది. ఆ రకం మనకు 130 రోజుల పంట. ఆ 130 రోజుల పంట వర్షాకాలం వేసే వెరైటీ. అది సేమ్ మనకు 1010 లాగా ఉంటుంది అన్నట్టు గింత. మనకు మార్కెట్లో ఏ గ్రేడ్లో పోతుంది మనకు.
అది సన్నలా లవానా?
లా రకం, దొడ్డు రకంలో 1010 లెక్క ఉంటుంది అన్నట్టు, చిన్నగా ఉండదు, పొట్టిగా ఉండదు అన్నట్టు గింజ.
తెగుళ్ళలో ఎట్లా సమస్య ఏమైనా ఉందా అది?
తెగుళ్ళు గిట్ల ఎలాంటి తెగుళ్ళు లేవు దానికి. మనకు 130 రోజుల పంట కాబట్టి వర్షాకాలం వేసుకునే వెరైటీ అది సూటబుల్ అన్నట్టు. రబీలో ఎందుకంటే వర్షాకాలం రైతులకు విత్తనం ఇద్దామని ఒక ఎకరం సాగు చేశాను. మినికిట్టు తెచ్చి ఒక 10 కేజీల మినికిట్టు పట్టుకొచ్చి ఒక ఎకరంలో సాగు చేశాను, నాటేశాను. ఆ ఎకరంలో మనకు 50 బస్తాల దిగుబడి వచ్చింది.
50 బస్తాలు వచ్చినాయా?
ఆ 50 బస్తాలు ఎకరానికి వచ్చింది. అది ప్యాడీ కూడా ఫొటోస్ కూడా అందులో ఉన్నాయి. అవసరం ఉన్న రైతులు వడ్లు కూడా మన దగ్గర ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళకు రైతులకు ఇస్తాను. అది వర్షాకాలం ఎకరానికి మనకు దొడ్డు రకం కాబట్టి 25 కేజీలు సరిపోతాయి మన నారు పోసుకోవడానికి.
ఎకరానికి ఎంత సరిపోతుందన్న? ఎంత ఇస్తారు మీరు?
25 నుంచి 30 కేజీలు.
ఎంత ఉందన్న? 30 కేజీలు. అయితే కొనే ముందు మీకు చూసి ఇస్తారు వాళ్ళకి డబ్బులు విషయంలో.
మనకు వాళ్ళకి కావాలనుకున్నప్పుడు నాకు ఫోన్ చేస్తే నేను ఇస్తాను. మినికిట్టు దశలో ఉంది అది. ఆ వెరైటీ RN Rajendra Nagar నుంచి మినికిట్ రూపంలో ఇచ్చారు. RNR 28361
మీ నెంబర్ చెప్పండి, ఏ నెంబర్కి కాంటాక్ట్ అవ్వాలి వాళ్ళు?
9908630293.
ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు కావాలంటే.
ఈ నెంబర్కు కాంటాక్ట్ చేస్తే నేను ఇస్తాను వాళ్ళకు.
విత్తనాల కోసం కావాల్సిన వాళ్ళు ఈ నెంబర్కి ఫోన్ చేయవచ్చు.
విత్తనాలు కావాలనుకుంటే నాకు ఈ నెంబర్కి ఫోన్ చేయండి.
అయితే ఎకరానికి 50 బస్తాలు వచ్చినాయి ఆల్రెడీ.
వర్షాకాలం వేసే వెరైటీ అది 130 రోజుల పంట.
130. అంటే ఒకవేళ వర్షం ముందు వర్షాకాలంలో ఇబ్బంది అవుతుంది కదా, ఈ బరాబర్ వస్తుందా లేకపోతే వర్షం ఆగిన తర్వాత క్రాప్ వస్తుందా?
మనకు సన్నాలు కూడా వర్షాకాలం 130 రోజులు వచ్చేటి ఉంటాయి. ఇది కూడా మనకు 130 రోజులు వేసుకోవచ్చు ఈ వెరైటీ.
అంటే కొన్ని 120 దాంట్లో కూడా.
రబీ 120 రోజుల పంటలు అవి దొడ్డు రకాల 120 రోజులు అవి రబీలు వేస్తారు అంటే రబీలు వేస్తారు. ఇది 130 రోజులలో 1010 లెక్క ఉంటుంది అంటే గింజ. ఇది సేమ్ మనకు మార్కెట్లో ఐకేపీలో ఏ గ్రేడ్ పడుతుంది మనకు, ఏ గ్రేడ్ పడుతుంది మనకు మార్కెట్లో.
అచ్చా అచ్చా. సో ఓకే అన్న, ధన్యవాదాలు.
సరే, thank you.